ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో రెండు వందల ఏడు మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులను అందజేయడం జరిగింది. ఇది రెండో దఫా కార్యక్రమం. మరి గత ప్రభుత్వం ఇక్కడ ఎమ్మెల్యేగా వ్యవహరించినటువంటి భాస్కర్ రావు గారు, మరి ఆనాడు బిఎల్ఆర్ గారు ప్రతి పేదింటి ఆడబిడ్డకు కళ్యాణ కిట్టు కానుక ఇస్తున్నానని చెప్పే అనే నేపథ్యంతో ఎంతో మంది కళ్యాణ లక్ష్మికి అర్హులైనటువంటి వాళ్ళకి సంతకాలు పెట్టకుండా చాలా పలుసార్లు ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర ఆనాటి పాలకులది.
దా ప్రసాదనా. దానా.
ఈనాడు పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా సరే ఇరవై నాలుగు గంటలు గౌరవ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు అందుబాటులో ఉంటూ ఏ పార్టీ అనేటువంటి భిన్నాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని పూనుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి అక్క చెల్లెలు అందరూ కూడా ఆ చెక్కులను ఇస్తున్నటువంటి క్రమంలో వారి కళ్ళల్లో ఆనందాన్ని ఈరోజు చూడడం జరిగింది. మరి కొద్ది రోజుల్లో కూడా ఇంకా చెక్కులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.